జై తెలంగాణ.
తెలంగాణ ఏడు శతాబ్దాల ధ్వంస రచనకు నిలువెత్తు రూపం, జీవన విధ్వంసపు విషాద వచనం తెలంగాణ. హర్షవర్ధనుడి దగ్గరి నుంచి సోదర తెలుగువాళ్లమని చెప్పుకొని వచ్చి ఆక్రమించుకున్న ఆంధ్రుల దాకా తెలంగాణపై సాగించిన నిరంతర అణచివేతలు, రాజకీయపు పెత్తనాలు, సాంస్కృతికమైన పెత్తందారితనం, ఆర్థికపరమైన ఆధిపత్యం వీటన్నింటినీ పంటి కింద భరిస్తూ పల్లేర్ల మీద నడుస్తూ చేసిన ఆత్మగౌరవ అస్తిత్వ పోరాటాన్ని నిర్వచించడానికి ఎన్ని దృశ్యాలు కావాలి? ఎన్ని అక్షరాలు సరిపోతాయి? యావత్ దేశానికి స్వాతంత్ర్యం వచ్చినా కాని అరవై ఏడు సంవత్సరాల దాకా స్వతంత్రం కోసం పోరాడిన ఏకైక ప్రాంతం తెలంగాణ మాత్రమే. తెలంగాణపై పరాయివారి పెత్తనాల్లో మొదటి ఏడు వందల సంవత్సరాలు ఒక ఎత్తు, తరువాతి అరవై సంవత్సరాలు మరొక ఎత్తు. మొదటి ఏడు వందల సంవత్సరాలు రాజ్యాధికార పెత్తనం, ఆర్థిక ఆధిపత్యం. తరువాతి అరవై సంవత్సరాలు మాత్రం సాంస్కృతిక పెత్తందారితనం, ఆర్థిక ఆధిక్యత తాత్కాలికం, రాజకీయ పెత్తనాలు దీర్ఘకాలికం. కానీ సాంస్కృతిక పెత్తందారీతనం మాత్రం శాశ్వతం. తెలుగు జాతి మనది, నిండుగా వెలుగు జాతి మనది అని పాటలు రాయించి పాడించి వద్దు మొర్రో అని ఎంత మొత్తుకున్నా వినకుండా డబ్బున్న రాష్ట్రాన్ని బలవంతంగా ఆక్రమించుకొని అరవై ఏండ్లపాటు ఆధిపత్యం చెలాయించిన విశాలాంధ్ర ముసుగు అసలు లక్ష్యం సాంస్కృతిక పెత్తందారితనమే. అచ్చంగా బ్రిటిష్ వాడి కోవలో, బ్రిటిష్ వాడి బాటలోనే తెలంగాణ సాంస్కృతిక విధ్వంసం విశాలాంధ్ర పేరుతో విజయవంతంగా కొనసాగింది. మెకాలే వారసులైన వలస పాలకుల చేతిలో తెలంగాణ భాష వెటకారానికి గురయ్యింది. పండుగలు వెటకారానికి గురయ్యాయి. పిండి వంటలు వెటకారానికి గురయ్యాయి. చివరికి జీవన విధానమే వెటకారానికి గురయ్యింది. వడి బియ్యమంటే బియ్యానికి గతిలేక సన్నన్నం కావాలని కోరుకుంటూ ఆడబిడ్డకు పోసే బియ్యమని టీవీ యాంకర్స్ మాట్లాడే స్థాయికి తెలంగాణ సంస్కృతిని దిగజార్చారు.
ఇంతకు ముందు ఏడు వందల ఏండ్లలో ఎన్నడూ ఇలాంటి దాష్టీకానికి తెలంగాణ గురికాలేదు. కానీ అరవై సంవత్సరాల ఆధిపత్యంలో తెలంగాణ తనను తాను కోల్పోయింది. తెలంగాణ అని చెప్పుకోవడానికే సిగ్గుపడే దశకు చేరుకుంది. పంతొమ్మిది వందల నలభైవ దశకంలో పాలమ్ముకోవడానికి వచ్చిన గుంటూరు పల్లెలు ఏర్పాటు జరుగుతుంటే తెలంగాణ సమాజానికి ఎరుక కాలేదు. ఆ పేరుతో భూములన్నీ అగ్గువకు కొల్లగొడుతుంటే తెలవలేదు. తెలంగాణ సాయుధ పోరాటాన్ని వలస కమ్యూనిస్టులు హైజాక్ చేస్తే అర్థం కాలేదు. ఇడ్లీ సాంబార్ ఉద్యమం జరిగితే తెలుసుకోలేదు. మాయమాటలు చెప్పి బలవంతంగా హైదరాబాద్కు వచ్చి పర్మనెంట్గా తిష్టవేస్తే పదమూడు సంవత్సరాలు అయినాక గాని వాళ్ల నిజస్వరూపాన్ని తెలుసుకోలేకపోయాం. ఖమ్మంలో ఒక కుర్రాడు మొదలుపెట్టిన ఉద్యమాన్ని విద్యార్థులందుకుంటే రాజకీయ పార్టీలు దానిని హైజాక్ చేసి సరిగ్గా నడపలేక మూడు వందల అరవై తొమ్మిది ప్రాణాలను బలిపెట్టి ఉద్యమాన్ని నీరుగారుస్తుంటే తెలంగాణ నిస్సహాయంగా చూస్తూ ఉండిపోయింది. ముల్కీ నిబంధనలు తమకు వ్యతిరేకం కావడంతో జై ఆంధ్ర ఉద్యమం పేరుతో రెచ్చిపోతే రాజీపడ్డ రాజకీయ నేతలను చూసి ఉస్సూరుమంది. సిక్స్ టెన్ జీవోతో ఉద్యోగాలు, మండల వ్యవస్థతో భూములను కొల్లగొడుతుంటే నాయకుడే లేని తెలంగాణ తల్లడిల్లింది. Azam Jahi mill, D B R, Sirpur Kagaz Nagar mill, Nizam sugars, Allwyn, H M T, I D P L ఇలా వందలాది పరిశ్రమలను తుక్కు కింద వలస విజనరీలు అమ్మేస్తుంటే విలవిలలాడింది. నిండు అసెంబ్లీలో తెలంగాణ పదాన్ని నిషేధిస్తే ఏమీ చేయలేని దుస్థితిని కండ్లారా చూసింది. నీళ్లెత్తుకొని పోయారు, నిధులెత్తుకొని పోయారు, ఉద్యోగాలెత్తుకొని పోయారు. అదేమంటే మీకేం చేతకాదు, మేము నీళ్లు తీసుకొని పోయి పంటలు పండించి మీకింత తిండి పెడతామన్నారు. నిధులు మీకిస్తే పాడు చేస్తారు, మేము అభివృద్ధి చేసి చూపిస్తామయ్యా అన్నారు. మీకు పాలించడం చేత కాదు, అడ్మినిస్ట్రేషన్ తెలియదు, ఉద్యోగాలు మేం చేసి మిమ్మల్ని ఉద్ధరిస్తామన్నారు. తెలంగాణపై ఆశలు సన్నగిల్లాయి. తెలంగాణ కల కలగానే మిగిలిపోతోందన్న నిర్ధారణకొచ్చేశారు అందరూ. వలస పాలనపైనే తెలంగాణ బతుకు వెళ్లమార్చాల్సిందేనన్న వాతావరణం ఈ ప్రాంతమంతా ఆవరించింది. ఈ దశలో తెలంగాణలో ఒక వెలుగు మొలక పుట్టింది. సన్నని వెలుగు రేఖల ప్రసరణ ప్రారంభమయ్యింది. ఆ మొలక పేరు తెలంగాణ రాష్ట్ర సమితి. అది ప్రసరించిన వెలుగు రేఖ కల్వకుంట్ల చంద్రశేఖరరావు. భారతదేశం స్వతంత్రమైన తరువాత ఏ ఉద్యమం సాగలేదు, గమ్యాన్ని చేరుకోలేదు. అది పంజాబ్ కావచ్చు, నక్సలిజం కావచ్చు, నాగాలాండ్ కావచ్చు, చివరకు కశ్మీర్ కావచ్చు. ఎలాంటి ఉద్యమం కూడా నిలదొక్కుకోలేకపోయాయి, ఒక్క తెలంగాణ తప్ప.
తెలంగాణలోనూ తొలి ఉద్యమం అణచివేతకు గురయింది. మలి ఉద్యమం మాత్రం kcr నేతృత్వంలో పాతికేండ్ల క్రితం ప్రారంభమై విజయతీరాలకు చేర్చింది. దేశంలో వచ్చిన అనేక అస్తిత్వ ఉద్యమాల్లో విజయం సాధించింది తెలంగాణ మాత్రమే. పదమూడేండ్ల పాటు నిరంతర పోరాటం, ఎక్కడ కూడా హింసకు తావు లేకుండా, తప్పటడుగు పడకుండా ఆచితూచి నడుస్తూ గమ్యాన్ని ముద్దాడారు kcr. రెండు వేల ఒకటి ఏప్రిల్ ఇరవై ఏడవ తేదీన పుట్టిన తెలంగాణ రాష్ట్ర సమితిని తెలంగాణ అస్తిత్వానికే మారుపేరుగా నిలపగలిగారు kcr. తెలంగాణ కోసం ఉద్యమం దాదాపు కనుమరుగైపోయే దశలో రాజకీయ శూన్యతను భర్తీ చేయడానికి తెలంగాణ రాష్ట్ర సమితి trs ఆవిర్భవించింది. trs పుట్టిన నాటి నుంచే తెలంగాణ ఏర్పాటు అవసరాన్ని ప్రజల్లోకి బలంగా తీసుకొని పోవడంతో నేటి BRS అయిన నాటి trs నాయకత్వం సక్సెస్ అయిందనే చెప్పాలి. తెలంగాణ పట్ల ప్రజల్లో బలమైన భావోద్వేగాన్ని సృష్టించేందుకు తన రాజకీయ జీవితాన్నే పణంగా పెట్టి ముందుకు కదిలారు kcr. పార్టీ ఆవిర్భవించిన రెండు నెలలకే స్థానిక సంస్థల ఎన్నికలు జరిగితే ఇరవై ఐదు శాతం ఓట్లను సాధించి ఎనభై ఏడు మంది జెడ్పీటీసీలు, పన్నెండు వేల వార్డులను గెలుచుకుని తెలంగాణ అస్తిత్వ పోరాటానికి బలమైన పునాది వేసుకుంది. తెలంగాణ ఆత్మగౌరవమే trs ఆత్మగౌరవమయ్యింది. kcr అస్తిత్వమయ్యింది. తాను కలలుగన్న తెలంగాణ కోసం kcr కానీ, ఆయన బాటలో నడిచిన వారు కాని ఎలాంటి త్యాగానికైనా వెనుకాడలేదు. మంత్రి పదవులను గడ్డిపోచల్లాగా వడిచేశారు. గడిచిన పాతికేండ్లలో దేశంలో ఏ రాజకీయ పార్టీ కూడా ఎదుర్కోనన్ని ఎన్నికలను ఎదుర్కొన్నారు. ఎత్తుపల్లాలను చవిచూశారు. తెలంగాణ వాదం లేదని, తెలంగాణ ప్రజల్లో అసలు అలాంటి ఆకాంక్షే లేదన్న ప్రతిసారి తెలంగాణ ప్రజలు తమ ఆత్మగౌరవాన్ని చాటిన సందర్భాలు ఎన్నెన్నో ఉన్నాయి. దేశ రాజకీయ చరిత్రలో ఏ నాయకుడు, ఏ పార్టీ కూడా ఇన్నిసార్లు రాజీనామాలు చేసి ఇన్ని ఉప ఎన్నికలు, ఎన్నికలను ఎదుర్కోలేదు. ఓటమెదురైన ప్రతిసారి, తన పనైపోయిందని ప్రచారం జరిగిన ప్రతిసారి విరాటుడు వామనుడై విస్మయపరచడం దేశ రాజకీయాల్లో కేసీఆర్కి మాత్రమే చెల్లింది. విరాట్ వామనుడై విస్మయపరచడం దేశ రాజకీయాల్లో కేసీఆర్కి మాత్రమే చెల్లింది. పార్టీ పెట్టిన నాటి నుంచి తెలంగాణ వచ్చేంత వరకు kcr అలుపెరగని పోరాటం చేశారు. తెలంగాణ అంటేనే విషం కక్కే వాళ్లతో కూడా జై తెలంగాణ అని అనిపించారు. వారితోనే ప్రత్యేక రాష్ట్ర అనుకూల లేఖలు రాయించారు. దేశంలోని రాజకీయ పార్టీలన్నీ ఒప్పుకుంటేనే తెలంగాణ ఇస్తామని congress అధ్యక్షురాలు సోనియా గాంధీ మెలిక పెడితే అన్ని పార్టీలను ఎక్కే గడప దిగే గడపగా తిరిగి ఒప్పించారు. ఫ్లోరైడ్ సమస్యల పరిష్కారానికి పాదయాత్ర చేశారు. ఆర్డీఎస్ సమస్యలపై పాదయాత్ర చేశారు. సిద్దిపేట నుంచి వరంగల్ వరకు వంద రోజుల పాటు సైకిల్ యాత్రలు చేశారు. సాగర్ ఎడమ కాల్వ రైతులకు నీటి సాధన కోసం పాదయాత్ర చేశారు.
తాను స్వయంగా పాటలు రాసి పాడించి ప్రజల్లో చైతన్యం రగిలించారు. నలభై ఐదు రోజుల పాటు తెలంగాణ జలసాధన యాత్ర తెలంగాణ ఉద్యమానికి బలమైన బాట వేసింది. నేతన్నలకు తోడుగా జోలెపట్టి బిచ్చమెత్తారు. విద్యార్థుల్లో, ఉద్యోగుల్లో, మహిళల్లో చైతన్యం రగిలించారు. అన్నింటికంటే మించి సాంస్కృతిక జీవనాడిని పట్టుకున్నారు. భాషను భావోద్వేగంగా మలిచారు. అదే పాశుపతాస్త్రమయ్యింది. తెలంగాణ సంస్కృతికి దర్పణంగా తెలుగు తల్లి స్థానంలో తెలంగాణ తల్లికి రూపకల్పన చేశారు. సాంస్కృతిక కళారూపాలతో రాష్ట్రమంతటా ధూమ్ధాములు ప్రతి ఒక్కరినీ కదిలించాయి. రెండు వేల ఒకటి మే పదిహేడున కరీంనగర్లో జరిగిన సింహగర్జన నుంచి రెండు వేల తొమ్మిది డిసెంబర్ పదహారున వరంగల్లో జరిగిన మహాగర్జన దాకా మహాసభలు జాతీయ స్థాయి రాజకీయ నాయకుల్ని సైతం విస్మయం చెందేలా చేశాయి. రెండు వేల తొమ్మిది నవంబర్ ఇరవై తొమ్మిదిన తెలంగాణ ఉద్యమ ప్రస్థానంలో కీలకమైన మలుపు. kcr ఆమరణ దీక్ష ఢిల్లీ మెడలు వంచి తెలంగాణ కోసం ప్రకటన చేయించింది. ఆ తరువాత డిసెంబర్ ఇరవై మూడున కేంద్రం యూటర్న్ తీసుకోవడంతో తెలంగాణ అట్టుడికిపోయింది. జాతీయ స్థాయి రాజకీయ నాయకుల్ని సైతం విస్మయం చెందేలా చేశాయి. రెండు వేల తొమ్మిది నవంబర్ ఇరవై తొమ్మిదిన తెలంగాణ ఉద్యమ ప్రస్థానంలో కీలకమైన మలుపు. kcr ఆమరణ దీక్ష ఢిల్లీ మెడలు వంచి తెలంగాణ కోసం ప్రకటన చేయించింది. ఆ తరువాత డిసెంబర్ ఇరవై మూడున కేంద్రం యూటర్న్ తీసుకోవడంతో తెలంగాణ అట్టుడికిపోయింది. తెలంగాణ జేఏసీని ఏర్పాటు చేసిన kcr అన్ని రాజకీయ పార్టీలను ఒక్కటి చేయాలని చూసినా చివరికి ఆ పోరాటంలో అగ్రభాగంలో నిలిచింది కేవలం BRS. రాస్తారోకోలు, హైవేల దిగ్బంధాలు, మానవహారాలు, రైల్ రోకోలు, సాగరహారం, మిలియన్ మార్చ్, అన్నింటికీ మించి సకల జనుల సమ్మె తెలంగాణ తల్లికి స్వతంత్రం సాధించే దిశగా రణక్షేత్రంలో తిరుగులేని శస్త్రాలై దూసుకుపోయాయి. BRS పెట్టిన నాటి నుంచి kcr రచించిన వ్యూహాలు, అనుసరించిన ఎత్తుగడలు, కఠోర కార్యసాధనతో ఢిల్లీ దిగివచ్చింది. తెలంగాణ సాధ్యమైంది. తెలంగాణ ఏర్పడ్డ తరువాత కూడా మిమ్మల్ని మీరు పరిపాలించుకోలేరు అన్నారు. ఆర్థిక పరిస్థితి భయంకరంగా ఉంది అన్నారు. ఆర్థిక సంక్షోభం వస్తుంది అన్నారు. కానీ తెలంగాణ సామర్థ్యమేమిటో kcr దేశానికి చాటి చెప్పారు. తాను ప్రారంభించిన పథకాలను అనివార్యంగా కేంద్రంతో సహా అన్ని రాష్ట్రాలు ఏదో రూపంలో పేరు మార్చుకొని అమలు చేసే అనివార్యతను సృష్టించారు. తెలంగాణ అభివృద్ధికి విరామమెరుగని కృషి చేశారు. తెలంగాణ సంస్కృతిని విశ్వవ్యాప్తం చేశారు. విద్యుత్తు కొరత తీరింది, నీటి కొరత తీరింది, మన ఉద్యోగాలు మనకే దక్కేలా జోన్ల వ్యవస్థ ఏర్పడింది. పార్టీ పుట్టిన నాటి నుంచి దానిని అణిచివేయాలని చూసినా అది ఎగసిపడి ముందుకు దూకుతూనే ఉంది. తెలంగాణ రాష్ట్రాన్ని విఫల ప్రయోగంగా నిరూపించే అన్ని ప్రయత్నాలను ప్రత్యర్థులు చేసినా అవి ఫలించలేదు. ఇవాళ BRS అధికారంలో లేకపోయినా అది దశాబ్దకాల పరిపాలనలో విరబూయించిన సుమాల సుగంధాలు ఇంకా ప్రజల నుంచి దూరం మాత్రం కాలేదు. ఉద్యమమైనా పరిపాలనైనా kcr లేకపోతే telangana ఏమవుతుంది అనే విషయంలో ప్రజలకు ఒక దృక్పథం ఏర్పడింది. ఇప్పుడు పాతికేళ్ల సంబురం చేసుకుంటున్న సందర్భంలో BRS ప్రజలకు తనను తాను మరొక్కసారి సమర్పించుకోబోతోంది.
జై telangana, జై telangana.